చెట్లు చాలా ఉంటాయి, కానీ తాడి చెట్టు కింద 20 రోజులు నేను నా తండ్రి బ్రతికాం. తాటి చెట్టు కింద 20 రోజులు. ఎవరైనా ఉంటారా తాడి చెట్టు నీడ? అసలు నీడ అది పొద్దు ఎటు మారిపోతుంటుంది, అటు మారిపోతుంటుంది తాడి చెట్టు నీడ. పొద్దు అటు పొడిచింది అనుకో, తాడి చెట్టు నీడ పోయి ఆడు ఉంటుంది. మిట్ట మధ్యాహ్నానికే తాడి చెట్టు నీడ. ఎక్కడా లేదు ఆశ్రయం. 20 దినాలు పైచిలుకు అక్కడ ఉన్నాను నానా నేను తాటి చెట్టు కింద. 13 ఏళ్ల ప్రాయములో, అంటే నిలవరమైనటువంటి నివాసం కూడా లేని స్థితిలో, అన్ని రకాల అట్టడుగు స్థాయి దారిద్ర్యం యొక్క అట్టడుగు స్థాయిని కూడా చూపించి నన్ను తీసుకొచ్చి ఆయన పనిలో నిలబెట్టాడు నా దేవుడు. ఎవడో నన్ను ఎగతాళి చేయటం ఏంది, ఎవడో నన్ను హేళన చేయటం ఏంది, నా బ్రతుకు నా జీవితం నాకే, నేనే చెప్తా. నేనేం మొనగాడిని కాదు, మోతవరి కాదు, పిచ్చోడినే. ఎవరి హృదయంలో ఇంత స్థానం లేదు. ఒకవేళ ఉంటే నా స్థానం అది. కానీ వాళ్ళెవ్వరి హృదయాల్లో స్థానం లేనప్పుడు నా దేవుని హృదయంలో నాకు చోటు ఉంది. మనుషుల మనసులలో ఏ చోటు లేకున్నా మంచిదైన నీ మదిలో నాకు చోటునిచ్చావు. వారెవరు నా దరికి రాకున్నా నన్ను పలుకరించగా పరితపిస్తూ ఉంటావు. కంటి పాపలా నన్ను కాపాడుకుంటావు, కంటి పాపలా నన్ను కాపాడుకుంటావు, చంటి పాపలా నన్ను చంకనెత్తుకుంటావు, చంటి పాపలా నన్ను చంకనెత్తుకుంటావు, చంకనెత్తుకుంటావు. ఊహించలేదయ్యా ఈ జీవితం, వర్ణించ ఏ భాగ్యమో తులువనైన నాకు ఇంత విలువ కలిగేనని, తూలిరాలిపోయే బ్రతుకు వింత మలుపు
తిరిగేనని,
తులువనైన నాకు
ఇంత విలువ కలిగేనని,
తూలిరాలిపోయే బ్రతుకు వింత మలుపు తిరిగేనని ఊహించలేదయ్యా.
ఈ జీవితం వర్ణించలేనయ్యా ఈ భాగ్యము.
Praise the Lord. అందుకే పిచ్చోడిని దేవులాడాడు. ఈ పిచ్చోడిని నిలబెట్టి మనుషులకు జ్ఞానం నేర్పేటట్టు చేశాడు ఆయన. నేను కాదు, ఆయన. ఇక్కడ ఆడిస్తున్న కథానాయకుడు ఆయనగా. ఇది తోలు బొమ్మ. ఈ బొమ్మను ఆడిస్తూ ఈ బొమ్మను ఆడుకుంటున్నవాడు కథానాయకుడు యేసయ్య. చావును ఎదురు చూసి చావు కోసం ఆశపడిన నన్ను చచ్చే ఆలోచన చేసుకునే అనేక మందిని ఆ పరిస్థితుల్లోంచి బయటికి లాగటానికి వాడుకున్నాడు ఆయన, వాడుకుంటున్నాడు. ఇదంతా ఆయన కృప, ఆయన దయ. ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ నేను? ఎందుకు వచ్చింది? లేఖనం ఏం చెప్పిందో అదే చూసుకుంటా దేవుని పని చేసుకుంటా ముందుకు వెళ్ళిపోయాను. ఇందులో ఎవడు పొగడతా ఎవడు తిరస్కారం ఏ పట్టించుకోలా. గ్రంథమే దీనికి కారణం. ఎందుకంటే నా ప్రభు ఎప్పుడో చెప్పాడు, మనుషుల మెప్పుని కోరవద్దు నాయన, అది స్థిరం కాదు. నా మెప్పే నీకు ముఖ్యం, నేనే నీకు ముఖ్యం. నాతో ఎప్పుడు నా యేసయ్య మాట్లాడేది, షాలేం రాజా ఈరోజు చాలా మందికి నువ్వు తెలుసు, ఒకప్పుడు నువ్వు ఎవ్వరికి తెలియదు, కానీ అప్పుడు నాకు తెలుసు నువ్వు. ఈరోజు చాలా మంది నీకు అభిమానులు ఉన్నారా, నిన్ను అభిమానించే వాళ్ళు ఉన్నారు, కానీ వీళ్ళు ఎవ్వరు లేనప్పుడు నేను నీ అభిమానాన్ని మర్చిపోవద్దు.